అండి అందరికీ టేస్టీగా హెల్తీగా ప్రోటీన్ లడ్డు అండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. నట్స్ ఏవి ఉపయోగించకుండా ఇంట్లో ఉన్న ఇంగ్రీడియంట్స్ తోటి అయితే చేస్తున్నాను. పెసరపప్పు ఒక కప్పు, మినపప్పు, ఇంకా శనగపప్పు, శనగిత్తనాలు ఈ నాలుగిటిని అయితే కప్పు కప్పు అయితే తీసేసుకున్నాను. మినువులు పెసలు అయితే మంచిగా లో ఫ్లేమ్లో అయితే ట్వంటీ ట్వంటీ త్రీ మినిట్స్ అయితే లో ఫ్లేమ్లో చక్కగా వేయించుకోవాలి. తరువాత అదే కళాయిలో అయితే ఇంకా శనగపప్పు, పల్లీలు కూడా కొంచెం నెయ్యి వేసేసుకొని లో ఫ్లేమ్లో చక్కగా వేయించుకొని మిక్సీ జార్లో అయితే వేసేసుకోవాలి. రెండు యాలకులు కూడా వేసేసుకొని ఫైన్ పౌడర్ లాగా వేసేసుకోవాలి. కొంచెం బెల్లం ముక్క కూడా వేసేసుకొని మిక్సీ అయితే పట్టేసుకొని మెత్తగా ఇలాగా ఫైన్ పౌడర్ లాగా వచ్చేలాగా పట్టించుకొని ఇంకా తరువాత ఇలా మనం చూస్తే ఉండైతే అవ్వాలి. అప్పుడు మనకి తక్కువ గీ అయితే పడుతుంది. కొంచెం నెయ్యి అయితే వేసేసుకొని మనకి నచ్చిన సైజులో అయితే లడ్లు అయితే తయారు చేసేసుకొని పెట్టేసుకోవటమే. నెలపాటు అయితే నిల్వ చాలా టేస్టీగా ఉంటాయి. నిల్వ కూడా నెలపాటు అయితే ఉంటాయి. మా పాప అయితే ఈ లడ్డు అంటే చాలా అంటే చాలా ఇష్టము. నా వీడియోస్ మీకు నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్. బాయ్.